జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వేసవి చలివేంద్రాల ప్రారంభానికి ఇదే తగిన తరుణం. VCI న్యూస్. మండే ఎండలకు ఉపశమనం, వేసవి చలివేంద్రాల ప్రారంభం. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ని అనుసరించి మార్చి పదహారున POTTI SREERAMULU జయంతిని పురస్కరించుకొని వేసవి చలివేంద్రాలు ఆరంభించాలని నిర్దేశించారు. అయితే మార్చి పదహారున కొన్ని క్లబ్బులు చలివేంద్రాలు ప్రారంభించినప్పటికీ ఎక్కువ క్లబ్బులు ఇంకా మొదలు పెట్టాల్సి ఉంది. వేసవి తీవ్రత పెరిగేందుకు నిరీక్షించడం, ఈలోపు చలివేంద్రాల నిర్వహణకు తగిన ప్రదేశ ఎంపిక, నిధుల సమీకరణ వంటి ఏర్పాట్లలో వాసవి క్లబ్స్ ఉన్నందున వేసవి ఉపశమన చలివేంద్రాల నిర్వహణపై కొన్ని సూచనలు అందిస్తున్నాం. ఈసారి ఎండలు ఇంకా మండిపోతాయి. ఈ మధ్య ఎవరిని కదిపినా వినిపిస్తున్న మాట ఇది. వేసవి సీజన్లోకి ప్రవేశించగానే ఈ మాట వినిపించడం మరీ ఎక్కువైంది. విపరీతమైన తాపం, ఎన్ని మంచినీళ్లు తాగించినా, ఎన్ని కూల్ డ్రింక్స్ తీసుకున్నా, మరిన్ని కొబ్బరి బొండాలు లాగించినా తరగని తాపం. ఈ సమస్య మనకొక్కరికే కాదు, ప్రపంచం అంతటా ఉష్ణోగ్రతలు పెరిగాయి. దీని ప్రభావం వల్ల సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. వాతావరణంలో తేమ శాతం తగ్గడంతో మేఘాలు ఏర్పడడంలో అంతరాయం ఏర్పడి వర్షాలు కురవడం లేదు. దేశంలో వార్షిక వర్షపాత శాతంలో ఇటీవల సంవత్సరాలలో గణనీయంగా తగ్గుదల కనిపిస్తుంది. దీనికి తోడు అడవుల నరికివేత, కాంక్రీట్ నిర్మాణాలు పెరిగిపోవడం, కర్బన ఉద్గారాల విడుదల కారణంగా వాతావరణంలో ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. అందుకే ఈసారి ఎండలు ఎక్కువగా ఉంటాయన్నమాట వినిపిస్తే గుండెల్లో గుబులు రేగుతుంది. ఇప్పటికే నలభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను చేరుకుంటుంది. ఇక ఏప్రిల్ మే నెలల్లో ఎలా ఉంటుందో ఊహించవచ్చు. ఎండలు పెరిగే కొద్దీ జనం అల్లాడుతారు. పనుల మీద ఇతర ప్రాంతాలకు వెళ్ళక తప్పదు. బయటేమో వేసవి గాడ్పులు, దాహంతో సామాన్యులు విలవిలలాడుతున్నారు. మంచినీళ్లు అందక మరొక పక్క వడగాల్పుల కారణంగా వడదెబ్బలు తగులుతోంది.
ఉపశమన చర్యలు. సామాన్య ప్రజలకు ఏ కష్టం వచ్చినా, వారికి ఏ అవసరం వచ్చినా సకాలంలో స్పందించే VASAVI CLUB INTERNATIONAL వేసవికి చలివేంద్రాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. తన పరిధిలోని వేలాది క్లబ్బుల ద్వారా ఎక్కడెక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేయించి ప్రజల దాహార్తిని తీర్చేందుకు యత్నాలు ప్రారంభించింది. ఏర్పాటు చేసిన చలివేంద్రాలు వాతావరణం చల్లబడేంత వరకు కొనసాగేలా ఏర్పాటు చేస్తుంది. వాసవి క్లబ్స్ చలివేంద్రాల ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. వేసవి వచ్చిందంటే ఈ చలివేంద్రాల ప్రజలు తమకు అలవాటైన ప్రాంతాలలో చూస్తారు. కొన్ని వాసవి జిల్లాలలో మంచినీళ్లు మాత్రమే కాక మజ్జిగ కూడా పంపిణీ చేశారు. ఒకేసారి వంద ప్రాంతాలలో మజ్జిగ కేంద్రాలు నిర్వహించి రికార్డు సృష్టించిన సందర్భాలున్నాయి. కొంతమంది వాసవియన్లు తమ వ్యాపార స్థలంలోనే చలివేంద్రం ఏర్పాటు చేయడమే లేక వాటర్ కూలర్లు పెట్టి మంచినీటి సదుపాయం కల్పించడమే చేసి స్థానికుల మన్ననలను పొందుతున్నారు. మొత్తం మీద తమ సంస్థకు మంచినీరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టి ప్రజల దాహార్తిని తీర్చే చలివేంద్రాలు విరివిగా ఏర్పాటు చేసి వేసవి ప్రభావాన్ని తగ్గించడంలో తమ వంతు కృషి చేద్దాం. ప్రజల దాహార్తిని తీర్చే చలివేంద్రాలను విరివిగా ఏర్పాటు చేసి వేసవి ప్రభావాన్ని తగ్గించడంలో మన వంతు కృషి చేద్దాం. చలివేంద్రాల ఏర్పాటుకు కార్యాచరణ. చలివేంద్రం ఏర్పాటుకు తగిన ప్రదేశాల ఎంపిక, తగిన అనుమతులు పొందడం. రోజుకు ఎంతమంది వినియోగించుకుంటున్నారు, ఎన్ని కుండలు ఏర్పాటు చేయాలి, వాలంటీర్లను ఎంతమందిని ఉంచాలి, ఖర్చు అంచనా. రాత్రి వేళలో చలివేంద్రాలకు కాపలా, సామాన్యులు పదిలంగా ఉంచే ఏర్పాటు. చలివేంద్రం ప్రారంభానికి స్థానిక విఐపి వాసవియన్ పెద్దలకు ఆహ్వానం. టీవీ ఛానల్స్, దినపత్రికలలో ప్రారంభోత్సవ వివరాలు వచ్చేలా ఏర్పాటు. వాసవి క్లబ్కు సమాచారం పంపడం, నిరంతరణ పర్యవేక్షణ, రోజు మంచినీటి సరఫరాకు అంతరాయం లేకుండా చూడడం, కనీసం ముప్పై రోజుల నిర్వహణకు ఏర్పాటు.